బ్లాక్ బీడ్స్ బ్రేస్లెట్ మీ దగ్గర ఉందా? ఒకవేళ లేకపోతే ఇది ట్రై చేయండి. నేను ఇలాంటివి గోల్డ్లో చాలా డిజైన్స్ చూశాను. నిజం చెప్పాలి అంటే గోల్డ్ బ్రేస్లెట్ నుంచి ఇన్స్పైర్ అయ్యి నేను ఇవాళ బ్లాక్ బీడ్స్ అండ్ గోల్డ్ కలిపి నేను ఒక బ్రేస్లెట్ చేస్తున్నానండి. బీడ్స్ ప్యాటర్న్ మనకి కొంచెం అర్థమైంది ట్రిక్ అంటే ఈజీగా అలా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ట్రస్ట్ మీ, చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది ఈ ప్రాసెస్. అందుకే నేను వదలకుండా మీకు కంటిన్యూస్గా బీడ్స్ రిలేటెడ్ క్రాఫ్ట్స్ చూపిస్తున్నాను. అండ్ యాజ్ యూజువల్ నేను వీటికి కావాల్సిన మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది డిస్క్రిప్షన్లో రాస్తాను. మీకు టైం కుదిరినప్పుడు కావాల్సిన మెటీరియల్స్ తెచ్చుకోవచ్చు. ఈ బ్రేస్లెట్ నేను అనుకున్న దానికంటే చాలా బాగా టర్న్ అవుట్ అయింది. నేను ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, కొన్నిసార్లు చూసి నేర్చుకోవడమే ఉత్తమం. నేను ఇంకా ఏదేదో చెప్పి మిమ్మల్ని అందరినీ కన్ఫ్యూజ్ చేయాలి అనుకోవట్లేదు. నేను మైకిల్స్ నుంచి లాబ్స్టర్ హుక్స్ తెచ్చుకున్నాను, వాటితో వీటిని టై చేశాను అనమాట లాస్ట్కి. సో ఫినిష్ అయిపోయింది. Hope you all like it.